హాయ్ అండి, బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోగలిగే చికెన్ గ్రేవీ కర్రీ అయితే ఈరోజు చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా హాఫ్ కిలో చికెన్ని ఉప్పు పసుపు వేసి ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ చికెన్ కర్రీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే 2-3 పచ్చిమిర్చీలు, అలాగే ఒక పెద్ద సైజ్ టమాటాని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ గ్రేవీలోకి కావాల్సిన పేస్ట్ అయితే ఒక చిన్న సైజు ఆనియన్ని అలాగే 2 పచ్చిమిర్చీలని పేస్ట్ చేసుకోవాలండి. ఇది గ్రేవీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకుందామండి. కడాయి హీట్ అయ్యాక 3 పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలోకి చిన్న సైజ్ దాల్చిన చెక్క అలాగే 2 లవంగాయలు యాడ్ చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసేసుకుందామండి. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. Onions light golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇప్పుడు మనం వాష్ చేసుకుని పెట్టుకున్న హాఫ్ కిలో చికెన్ అయితే ఇందులోకి వేసేసుకుందామండి. చికెన్ని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకుందామండి. 5 నిమిషాల తర్వాత కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుందండి కర్రీలో నుంచి. మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాము. 5 నిమిషాల తర్వాత 60% పైగా మనకి చికెన్ అనేది ఉడికిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూరనైతే ఉడికించుకుందాము. ఈ చికెన్ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అండి, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దామండి. చికెన్ మంచిగా ఉడికిపోయి పచ్చివాసన కూడా పోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం కట్ చేసుకున్న ఒక చిన్న సైజ్ టమాటా ముక్కలను కూడా వేసుకుందాము. టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు దీనిలోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసుకుందామండి. ఇది గ్రేవీకి చాలా చాలా బాగుంటుంది. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఈ గ్రేవీ కర్రీలోకి. ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలైతే మూత పెట్టేసుకుందామండి.
ఇప్పుడు దీనిలోకి 1.5 టేబుల్ స్పూన్ ఉప్పునైతే యాడ్ చేసుకుందామండి. దీనిలో ఉన్న వాటర్ అంతా ఉడికిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక దీనిలోకి 1.5 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసేసుకుందాము. మీరు కనుక కారం ఎక్కువ తింటే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కారం వేసిన 2 నిమిషాలకు ఎసరైతే వేసుకుందామండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను ముక్క ఉడకడానికి. ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఈ గ్లాస్తో అయితే నేను 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లో అయితే చూసి వేసేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. దీన్ని ఒక మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గించేసుకుందాము. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకుంటే మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ కనిపిస్తుందండి. అంటే ఆల్మోస్ట్ మనకి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, ఆయిల్ పైకి తేలుతూ కనిపిస్తుంది కదా. మీకు ఎంతైతే గ్రేవీ కావాలో అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొత్తిమీరను జల్లుకొని 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేస్తే మన చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. వంట రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఈజీగా మనం చికెన్ గ్రేవీ కర్రీ అయితే వండేసుకోవచ్చండి. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే కనుక do like, share and subscribe our channel.